మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అంటారు మనలో చాలామంది. గతంలో సాధించిన విజయాలను తలుచుకుంటూ పొంగిపోతూ ఉంటారు. కానీ నిజంగా అది విజయమేనా? ఈ వీడియోలో చూద్దాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. మనలో చాలామందికి ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఆ గొప్పతనాన్ని పదే పదే చెప్పుకుంటూ ఉంటారు. పదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం మా తాతగారండి బ్రిటిష్ వారి కాలంలో అధికారి అండి, మా నాన్నగారండి నిజాం నవాబుల కాలంలో భూస్వామిగా ఉండేవాడండి, మేమండి మాది చాలా పేరు మోసిన కుటుంబం అండి అని ఎప్పుడో జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడుతుంటారు. నేనేమంటున్నానంటే, ఈ రోజున నువ్వేమిటి అని నా ప్రశ్న. అది మా నాన్నగారండి కాదు, నువ్వేమిటి, నువ్వేం సాధించావు? నేను రెండేళ్ల క్రితం ఇది సాధించానండి కాదు, అది రెండేళ్ల క్రితం గడిచిపోయింది, ఇప్పుడేం సాధించాం? ఎక్కువలో ఎక్కువ నేను ఇది సాధించాను అని చెప్పాలి అంటే నిన్నటి గురించో, పోయిన వారం గురించో, ఒక నెల క్రితం గురించో, కనీసం ఒక సంవత్సరం అంతే. అంతగా దాటిపోయింది అని అంటే ఇంకా నువ్వు మళ్ళా తిరిగి ఏదో సాధించాల్సి ఉంది అని అర్థం. జరిగిపోయిన దాని గురించి తలుచుకొని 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 మాటి మాటికి పొంగిపోవాల్సిన అవసరం లేదు. అది నిజమైన విజయం కాదు. విజయాలు ఎప్పుడూ దేశ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మార్పు చెందుతూ ఉండాలి. కాలం మారినప్పుడు, పరిస్థితులు మారుతూ ఉన్నప్పుడు మనల్ని మనం కూడా మార్పు, మనలో మనం మార్పు చెందుతూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని నేను అంటాను. అందుకే ఈరోజే జీవిద్దాం. నిన్న బ్రతికాం, మనమేమి సాధించినాం అనేది ముఖ్యం. మన పూర్వీకుల గురించి, వాళ్ళ వారసత్వాన్ని గురించి, వాళ్ళు సంపాదించిన ఆస్తిపాస్తుల గురించి, వాళ్ళ కులం గురించి, వాళ్ళ గొప్పతనం గురించి ఇది కాదు కావాల్సింది. ఇది ఎవరికైనా, విద్యార్థులకైనా పెద్దవాళ్ళకైనా అందరం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. అందుకే కొంతమందికి మరో మాట ఒక ఉదాహరణగా గుర్తు చేయాలంటే, ఒక పదవ తరగతి విద్యార్థి నేను పాస్ అయ్యాను అని ఒక స్వీట్ ఇచ్చాడు అనుకోండి మనకి, వాడిని మనస్ఫూర్తిగా మనం అభినందించాలి. ఎందుకంటే ఆ పదవ తరగతి విద్యార్థి ఇప్పుడున్న పరిస్థితులను, ఇప్పుడున్న పోటీ వాతావరణాన్ని తట్టుకొని వాడు పాస్ అయ్యాడు, మనల్ని ఆశీర్వదించమని అభినందించమని మన దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఆ పదవ తరగతి విద్యార్థిని ఎదురుగా పెట్టుకొని, ఆ స్వీట్ చేతిలో పట్టుకొని, నేను ఎగ్జామ్ రాసినప్పుడు ఇరవై ఏళ్ల క్రితం ఏం జరిగిందంటే అని వాడికి అరగంట చెప్పొద్దు.
అసలు అక్కడ కావాల్సింది మనం సాధించిన విజయాలు కాదు, అవి అయిపోయినాయి. మహా అయితే ఒకటి రెండు మన అనుభవాల గురించి చెప్పాలి తప్ప ఎంతసేపు అవకాశం దొరికిన ప్రతి చోట మన గురించి మనమే అని చెప్పడం అనేది భావ్యం కాదు అని నా భావన. నిన్నటిది విజయం అయిపోయింది, మనం చూస్తున్నాం కదా. మనం అభిమానించే సినిమా హీరోలు కూడా కొన్ని సంవత్సరాలు కష్టపడి ఒక సినిమా తీశారు. ఆ సక్సెస్ను వాళ్ళు ఎంజాయ్ చేశారు, విజయాన్ని సాధించారు. ఆ విజయాన్ని సాధించగానే వాళ్ళు ఎక్కడా రిలాక్స్ అవ్వలేదు. మళ్ళీ వెంటనే ఇంకో సినిమాకి వెళ్ళిపోతున్నారు, ఇంకో సినిమా తీయడానికి మరో విజయం కోసం వెళ్తున్నారు. మరి మనం మనలో చాలామంది అంటే ఒక ఉపాధ్యాయ వర్గంలో కావచ్చు, ముప్పై ఏళ్ల క్రితం ఉద్యోగం వచ్చింది, ఇరవై ఐదేళ్ల క్రితం ఉద్యోగం వచ్చింది. అప్పుడు వచ్చిన ఉద్యోగం, అప్పుడు మనం రాసిన పరీక్షలు, మనం పాస్ అయిన విధానం, ఇప్పుడుండే నాలెడ్జ్ అప్పుడుండే నాలెడ్జ్ చాలా తేడా ఉంది. ఇప్పుడంతా అప్డేట్ అయింది, అప్గ్రేడ్ అయింది. మరి మనం ఇప్పుడు నిరంతరం మనల్ని మనం మెరుగు పట్టుకోవడానికి మెరుగు పెట్టుకోవడానికి ఇవాళ క్లాస్లో మనం అద్భుతంగా పాఠం బోధించడానికి, లేదా ఇవాళ మనం ఆఫీసులో అద్భుతంగా వర్క్ చేయడానికి మనం ఏమైనా అప్డేట్ అయినామా? ఇది ఆలోచించుకోవాలి అంతే. అందుకే ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే నా భావన, ఈరోజే జీవిద్దాం, నిన్నటిది వదిలేద్దాం, రేపటి గురించి ఆలోచిద్దాం. నమస్తే.